అందరికీ నమస్తే, నేను మీ journalist pandari. మొత్తానికైతే గత కొద్ది రోజులుగా కాళేశ్వరం దానికి సంబంధించినటువంటి పీసీ ఘోష్ ఇచ్చినటువంటి నివేదిక రిపోర్ట్ మీద సోషల్ మీడియాలో కానీ లేకపోతే ప్రధాన మీడియాలో కానీ చాలామంది మాట్లాడుతున్నటువంటి మాట. నిజానికి కాళేశ్వరం గొప్పతనం ఏందో ఇప్పుడు మనం కొత్తగా చెప్పాల్సిన పని లేదు, అదందరూ జనాలకు తెలుసు. దాని మీద ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు చేసినటువంటి ప్రాపగండ గురించి మీ అందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా పాడుతున్నటువంటి పాట తుమ్మిడిహట్టి దగ్గర కడితే బాగుండేది, మొత్తం కాళేశ్వరం అనేది కూలేశ్వరం అయిపోయింది, ఏదో రెండు బ్యారేజ్ సంబంధించిన ఫియర్స్ కూలిపోవడం, దాన్ని కూలిపోయిన దాన్ని పట్టుకొని ఈరోజు కాళేశ్వరం అంతా ఒక వేస్ట్ ప్రాజెక్టుగా వాళ్ళ అనుకూల మీడియాలో రాయించడం ఈ రోజు వరకు కూడా, అంటే దగ్గర దగ్గర అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు దగ్గరికి వస్తుంది. ఇరవై నెలల రోజులలో కూడా ఇదే కాళేశ్వరం, ఇదే కథ, ఇదే రిపోర్ట్లకు సంబంధించిన మాట్లాడుతున్న మాట మీ అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ పార్టీ చాలాసార్లు కూడా చెప్పింది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నీటి రంగ నిపుణులు చెప్పిండ్రు, ఆ తర్వాత సిడబ్ల్యూసి సెంట్రల్ విజిలెన్స్ మన సెంట్రల్ వాటర్ కమిటీ కూడా చెప్పినటువంటి మాట, ఇవన్నీ కూడా చూసిన తర్వాత కాళేశ్వరం గొప్పతనం ఏంది, కాళేశ్వరం అనేది ఎంత గొప్పది అనే అంశానికి ఒక పీపీటీ అయితే మన దగ్గర ఉంది. దాని మీద ఒకసారి పూర్తిగా చదివే ప్రయత్నం అయితే చేస్తాం, దాన్ని ఒకసారి చూద్దాం మనం ఫస్ట్ అయితే. రైట్, ఇది కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు, కమిషన్ వక్రీకరణ వాస్తవాలకు సంబంధించిన దాంట్లో ఒక పీపీటీ అయితే మనం చూస్తున్నాం. దీన్ని ఏంటంటే ఏమన్నంటే తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిందే, తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిందే అని చెప్పేసి గత కొద్ది రోజులుగా ఈ కాంగ్రెస్ నాయకులు పాడిన పాటే ఈరోజు పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్లో కూడా గదే మాట. ప్రతిసారి పేజీకి ఒక పదిసార్లు తుమ్మిడిహట్టి, పేజీకి ఒక పదిసార్లు తుమ్మిడిహట్టి అని చెప్పేసి. అసలు తుమ్మిడిహట్టి దగ్గర ఎందుకు కట్టలేకపోయింది కాళేశ్వర బీఆర్ఎస్ ప్రభుత్వం, లేకపోతే kcr అప్పుడు తుమ్మిడిహట్టిని బదులు ఎందుకు మేడిగడ్డని ఎంచుకున్నారు అనే అంశానికి సంబంధించిన దాని మీద కూడా మనం కులంకషంగా దీంట్లో ఈ పీపీటీలో చెప్పారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తుమ్మిడి వద్ద తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేకపోవడం నిజమా అబద్ధమా అనేది ఒక ప్రశ్న. రైట్, హైడ్రాలజీ విభాగం చెప్పిన లెక్కల ప్రకారం ప్రతిపాదిత ప్రాజెక్టు అవసరాలకు తగినన్ని నికర జలాలు లేవని, కాబట్టి ప్రాజెక్టుపై పునరాలోచన చేయాలని సెంట్రల్ వాటర్ కమిషన్, అదే మనం చెప్పాం కదా సెంట్రల్ వాటర్ సిడబ్ల్యూసి సూచించడం అనేది దీనికి సంబంధించినటువంటి ఎప్పుడు జీవో పద్దెనిమిది మూడు రెండు వేల పదిహేను రోజు సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి వచ్చినటువంటి ఒక నోటు మనం చూస్తున్నాం. ఇది ఎవరు ప్రమోద్ నారాయణ్ డైరెక్టర్కి సంబంధించిన దాని మీద వచ్చింది నోటు. ఆ తర్వాత ఇంకొకటి సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి మళ్ళీ సేమ్ ఎప్పుడు పది మూడు రెండు వేల పదిహేను, ఇది పద్దెనిమిది మూడు రెండు వేల పదిహేను, ఇది పది మూడు రెండు వేల పదిహేను రోజు ఇచ్చింది. అది ఏం రాసిందంటే, as the evident from detailed water availability studies carried out by project authorities and this office in Last few years in the net water availability at the barrage location is about one sixty five T M C at seventy five percent dependability, which includes uh, perceived uh, surpluses from the share of U, um, uh, U N S state, uh, assuming the utilization of uh, states limited to seventy-five percent availability of sixty-three T M C. It is same from the uh, master plan of status uh, states that is the planned utilization are more than seventy-five percent availability in indicated below అని చెప్పేసి. As such the availability of surpluses from state as estimated at barrage site may not be reliability available in future. The project are devised to review the quantum of uh, divertible flows and Pranahita barrage site uh, considering the overall availability at the location, requirement of environmental flows, capacity of pumping, storage of barrage on route and the commanded area storage et cetera. ఇది క్లియర్గా తుమ్మిడిహట్టికి సంబంధించిన దాని మీద అక్కడ అసలు నీటి లభ్యత ఉండదు, అక్కడ కట్టే అవకాశం కూడా లేదు. ఆ తర్వాత ఏం జరిగిందనే అంశానికి సంబంధించి ఒకసారి వెళ్దాం. ఇది ఆరోపణ. Letter from Mister Uma Uma Bharti, the then M O W R, dated thirteen three two thousand fifteen has stated that hydrology of the P S P C S S project was cleared on twenty-four ten two thousand fourteen. However, project authorities uh, vide their letter dated twenty-four eleven two thousand fourteen have submitted the modified hydrological uh, hydro hydrological uh, series for approval. Minister for Irrigation made an endorsement on the said letter in the two thousand fifteen twenty-three అనేది ఒకటి వచ్చింది. దీనికి కమిషన్ నివేదిక పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పీపీటీలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు హైడ్రాలజీ క్లియరెన్స్ ఉందని ఈ అంశాన్ని కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి తెలంగాణ ప్రభుత్వానికి రాసిన లేఖలో పేర్కొన్నారని ప్రస్తావించారు. ఇది ఒక ఆరోపణ. దీనికి అసలు వాస్తవం ఏంటంటే ఉమాభారతి గారు రాసిన అదే లేఖలోని మూడవ పేజీలో వన్ సిక్స్టీ టీఎంసీల నీటి లభ్యత ఉండకపోవచ్చని స్పష్టంగా పేర్కొన్నారు. దానికి సంబంధించినటువంటి ఇది లేఖ ఏ date twenty seven three twenty five. ఈ విషయాన్ని కమిషన్ గుర్తించలేదా? ప్రభుత్వం కావాలనే దాన్ని దాచిపెట్టిందా? కమిషన్ పూర్తి నివేదిక బయటికి వస్తే తప్ప వాస్తవం అనేది వెలుగు చూడదు. దానికి ఇది submitted proposal in case there arises of the need for the release of electrological flows are one of the condition on general being imposed now a day by M O E F, wherein thirty percent monsoon flows, twenty-five percent non-monsoon, non-len uh, Non lean season and twenty percent lean season corresponding to seventy five percent dependable year in being advocated to be released under such circumstances circumstances the proposed diversion sorry diversion of the one sixty T M C అని చెప్పేసి కూడా చాలా క్లియర్గా ఇక్కడ రాసినటువంటి మాట. ఇది ఇది ఆరోపణ, ఇది వాస్తవం. రైట్, నెక్స్ట్ వస్తేస్తే తుమ్మిడిగట్ తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు ఎందుకు మారాల్సి వచ్చింది? వన్ ఫిఫ్టీ టూ మీటర్ల ఎత్తు బ్యారేజ్ నిర్మాణానికి ఒప్పుకునేదని మహారాష్ట్ర ప్రభుత్వం పలు సందర్భాల్లో తేల్చి చెప్పేసింది చాలా క్లియర్గా. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నూట యాభై రెండు మీటర్ల కంటే ఎత్తు బ్యారేజ్ పెంచకూడదని చెప్పేసి, ఆ నూట యాభై రెండు ఎత్తు పెంచడం వల్ల తెలంగాణకు రావాల్సినంత పంపింగ్ రావాల్సినంత రాదని చెప్పేసి కూడా చాలాసార్లు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. ఆయన స్వయంగా వెళ్ళి కలవడం జరిగింది. ఎంత విజ్ఞప్తి చేసినప్పుడు, ఎందుకంటే దాని బ్యారేజ్ అంతకంటే ఎత్తు పెంచితే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో కొన్ని గ్రామాలు ముంపుకు గురవుతాయని చెప్పేసి ఆయన ఒప్పుకోలేదు. అది అదందరికీ తెలిసిన విషయమే. రైట్, తుమ్మిడి అటు వద్ద నిర్మించే బ్యారేజ్ చాప్రాల్ వైల్డ్ లైఫ్ ప్రాంతంలో ఉండటం, అనుమతులు సాధించడం క్లిష్టతరం అవుతుంది, కాలయాపన జరుగుతుంది అనేది ఒకటి. ప్రతిపాదిత బ్యారేజ్ నిర్మాణ ప్రాంతం వద్ద నీటి లభ్యత లేదని సిడబ్ల్యూసి పలు సందర్భాల్లో హెచ్చరించడం. ఆర్ ఎఫ్ఆర్ఎల్ అంటే ఎఫ్ఆర్ఎల్ సంబంధించి full F R L one fifty two మీటర్లకు అనుగుణంగా చేపట్టే ప్రాజెక్టు నిర్మాణ పనులు నిరుపయోగం అవుతాయని తాము నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో నిర్మిస్తేనే అంగీకరిస్తామని ఆనాడే తేల్చి చెప్పిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పేసి ఒక మాట. దానికి సంబంధించినటువంటి లెటర్ ఇది. ఎవరు? Maharashtra chief C M letter to A P C M Kiran Kumar Reddy. అప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ రాసిండు లెటర్ కిరణ్ కుమార్ రెడ్డికి, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి, రెండు వేల పదమూడులో ఫిఫ్టీన్త్ అక్టోబర్ టూ థౌజండ్ థర్టీన్లో. ఇది Kaleshwaram D P R submitted to C W C. సిడబ్ల్యూసికి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన కాళేశ్వరం డిపిఆర్లో తుమ్మిడిహట్టి వద్ద నీటి నీటి లభ్యత లేదని సిడబ్ల్యూసికి తెలిపింది అని చెప్పడం జరిగింది. అంటే తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని, మేడిగడ్డ దగ్గర ఉందన్న విషయాన్ని కాళేశ్వరం డిపిఆర్లో స్పష్టంగా పొందుపరచడం జరిగింది. అదే డిపిఆర్ను సిడబ్ల్యూసి ఆమోదించింది. రైట్, ఈ సిడబ్ల్యూసి ఆమోదించిన అసలు డిపిఆర్ పెట్టలేదు, అసలు ఏం చేయలేదు అని చెప్పేసి ఎంత ప్రాపగండ చేస్తున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. నిజంగా నేను ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నా. మరి దాని పేరు ఏం పేరు, ఈయన కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేసిండు ఈయన రేవంత్ రెడ్డి సీఎం కాగానే. దానికి ఏ డిపిఆర్ ఉంది చెప్పండి? దానికి ఏం డిపిఆర్ ఉంది? కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కి డిపిఆర్ ఉందా? ఇప్పుడు ఎవరైనా చూపించగలుగుతారా? అసలు దాని ఎక్స్పెంటేషన్ ఎంత ఎంత అయింది, దాని దానికి అయ్యే ఖర్చు ఎంత అని చెప్పేసి మొత్తం డబ్బులు కూడా రిలీజ్ చేసారు కదా. రేపు పొద్దున దాని మీద కూడా విచారణ కాదా?
డిపిఆర్ అసలు కాళేశ్వరం మీద అసలు డిపిఆర్ లేదు, సిడబ్ల్యూసీ అనుమతులు లేవని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాడు. ఒక అవగాహన ఉన్నోడు మాట్లాడేస్తాడు, అవగాహన లేనోడు మాట్లాడేస్తాడు. ఇలా మంత్రి స్థాయి ఇరిగేషన్ స్థాయి మంత్రికి అయితే ఇక ఆయన ఈ కాళేశ్వరాన్ని అర్థం చేసుకోవడానికి ఇప్పటికి ఒక ఇరవై పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు విన్నడు, ఆయన ఏదో ఇచ్చే ప్రయత్నం చేస్తాడు, ఆయనకేం అర్థం కాదు. అది అర్థమవుతుందా? ఏమనంటే తుమ్మిడి అట్టి తుమ్మిడి అంటే తుమ్మిడి అట్టి దగ్గర నీటి లభ్యత లేదు లేదని చెప్పేసి అప్పుడు సిడబ్ల్యూసీ చెప్పింది. చాలామంది అక్కడ ఎన్నో అడ్డంకులు ఉన్నాయని చెప్పేసి కూడా మహారాష్ట్ర ప్రభుత్వం అడ్డంకులు చెప్తున్న సంగతి అందరికీ కూడా తెలుసు. కానీ పదే పదే తుమ్మిడి హట్టి తుమ్మిడి హట్టి అని చెప్పేసి తుమ్మిడి హట్టిని పట్టుకొని గోదావరి ఇస్తారా? అస్సలు సాధ్యం కాని పని. నేను అదే చెప్తున్నా, ఇప్పుడు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు ఆగమేఘాలమై కొబ్బరికాయ కూడా కొట్టోళ్ళు, మరి దానికేం డిపిఆర్ బహిరంగంగా పెట్టండి ఒకసారి, పెట్టరు. రైట్, తర్వాత నెక్స్ట్ వెళ్దాం. కాళేశ్వరం డిపిఆర్లో చెప్పిన విధంగా తుమ్మిడిహట్టి వద్ద వన్ సిక్స్టీ టీఎంసీల నీటి లభ్యత లేదు అనే విషయం తప్పైతే కాళేశ్వరం డిపిఆర్కు సిడబ్ల్యూసీ అన్ని అనుమతులు ఇచ్చిందా? ఇవ్వదు కదా. అంటే సిడబ్ల్యూసీ తుమ్మిడిహట్టి వద్ద అవసరం మేరకు నీటి లభ్యత లేదని స్పష్టంగా తేల్చి చెప్పిందని చెప్పేసి కూడా కొన్ని అది కూడా రాసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి kaleshwaram project సాధించిన అనుమతులు. కేంద్రంలో, మహారాష్ట్రలో, ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏడేళ్ల కాలంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఒక్క అనుమతి కూడా సాధించలేదు. కానీ kcr ప్రభుత్వం ఒకే ఏడాదిలో kaleshwaram project అవసరమైన అన్ని అనుమతులు సాధించలేదు. ఇది దాని మీద ఉన్నటువంటి ఒక నిబద్ధత. ఏడేళ్ల పాటు కనీసం ఒక్క తట్టడి మట్టి కూడా తీసి అవతలేలే కాళేశ్వరం మీద. ఒక వన్ ఇయర్లోనే ఆయన అన్ని అనుమతులు తీసుకొని వచ్చిందని చెప్పేసి కూడా చెప్తుంది. పదకొండు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు కాళేశ్వరం ప్రాజెక్టును ఆమోదిస్తే does not appear to be sincere and honest అని ఎవరిని అంటున్నారు? అదే ప్రతి అనుమతి లేనిది అంత పెద్ద ప్రాజెక్టు, దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు kaleshwaram project. అది ఏమంటారు నీకు శాటిలైట్ నుంచి కూడా మ్యాప్ నుంచి కూడా చూపిస్తున్నటువంటి ప్రాజెక్టు రేపు కేంద్ర ప్రభుత్వం ఊరుకుంటుందా? ఏం అనుమతులు తీసుకోకపోతే కడుతుంటే ఊరుకుంటారా? అటు ఆంధ్రప్రదేశ్ ఊరుకుంటుందా? ఇటు మహారాష్ట్ర ఊరుకుంటుందా? ఏమన్నా బుద్ధుండి మాట్లాడతారా? ఏమన్నా కనీసం దాని మీద అనుమతులు లేకపోతే ప్రాజెక్టులకు ఎట్లయితుంది? ఈరోజు ఆడ అది కడుతున్నారు, పోలవరం కట్టారు, దానికి ఏం లేవా? అసలు పోలవరం ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు, దానికి దానికి ఎంత ఎన్ని అవుతున్నాయి, ఎన్ని అడ్డంకులు వస్తున్నాయి? ఒకరు కేసు వేస్తారు. ఆ కాళేశ్వరం మీద కూడా కేసు వేసిన గొప్ప ఘన ఘనత వహించిన నాయకులందరూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. చూద్దాం ఇంకా. మేడిగడ్డ బ్యారేజ్ని రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకించారా? మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణాన్ని రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకించలేదు. రిటైర్డ్ ఇంజనీర్లు ఏరియల్ సర్వే అధ్యయనం అనంతరం బ్యారేజ్ నిర్మాణానికి మేడిగడ్డ అనువైన ప్రదేశం అని నివేదికలో స్పష్టం చేశారని చెప్పేసి కూడా వాళ్ళకు వచ్చింది. మేడిగడ్డ బ్యారేజ్ రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకించారని చెప్పేసి కూడా ఓకే, అది కూడా వచ్చింది, రెండు సార్లు వచ్చినట్టు కదా. తాడిచర్ల బొగ్గు గనులు, సింగరేణి ఓపెన్ కాస్ట్ గనులు ఉన్న కారణంగా మేడిగడ్డ నుండి మిడ్ మానేరుకు నీటి తరలింపునకు అవి అవరోధంగా మారుతాయని సూచించారు. ఇంజనీర్ల సూచనల మేరకు మేడిగడ్డ మిడ్ మానేరు మార్గాన్ని మార్చి మేడిగడ్డ నుంచి ఎల్లంపల్లి బ్యారేజ్కి నీటిని గోదావరి మార్గంలో తరలించాలని, ఈ క్రమంలోనే అన్నారం సుందిల్ల బ్యారేజ్ల ఏర్పాటు చేసి ఎల్లంపల్లికి అక్కడి నుంచి మిడ్ మానేరుకు నీటిని తరలించాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి కూడా ఒక ఇది Retired engineers report page number eight అని చెప్పేసి కూడా ఒకటి వచ్చింది. రైట్, కాళేశ్వరం కమిషన్కు రిటైర్డ్ ఇంజనీర్లు సమర్పించిన అఫిడవిట్ కాపీని కోరిన మాజీ మంత్రి హరీష్ రావు, రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చిన అఫిడవిట్ కాపీని మాజీ మంత్రి హరీష్ రావుకు అందజేసిన కమిషన్ అనేది కూడా ఒక మాట ఎవరైతే వస్తూ ఉంది. మేము రిపోర్ట్ నివేదించే నాటికి అంటే ఏడు నాలుగు రెండు వేల పదిహేను నాటికి తుమ్మిడిహట్టి లేదా వేమనపల్లి వద్ద one point one nought two టీఎంసీల నీటి లభ్యత మాత్రమే ఉన్న విషయం మాకు తెలియక ప్రత్యామ్నాయంగా ఈ ప్రదేశాలను సూచించడం జరిగిందని కాళేశ్వరం కమిషన్కు రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చిన అఫిడవిట్లో స్పష్టంగా ఉందని చెప్పేసి కూడా ఒక వార్త, అది కూడా చూడాలి మీరు. రైట్, ఆరోపణలు. Shri Harish Rao has not denied in his evidence the submission of the report by the expert committee on expert committee on seven four two thousand fifteen to each uh, to the government is also not stated uh, whether the government has considered the said report or not. నిపుణుల కమిటీ సిఫార్సులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుందా లేదా అంశాన్ని kaleshwaram commission ముందు హరీష్ రావు వెల్లడించలేదని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే వచ్చినాయి. దానికి ఆయన ఏం చెప్తారంటే, వాస్తవం ఏంటంటే మేడిగడ్డ నుంచి మిడిమానేరుకు నేరుగా నీటిని తరలించలేమని నిపుణుల కమిటీ చేసిన సిఫార్సు సిఫార్సులను పరిగణలోకి తీసుకొని మేడిగడ్డ నుంచి నదీ మార్గంలో నీటిని తరలించాలని నిర్ణయించామని కమిషన్కు హరీష్ రావు వెల్లడించారు. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్. ఇదే విషయాన్ని నిపుణుల కమిటీ కమిషన్కు సమర్పించిన అఫిడవిట్లో స్పష్టం చేసిందని హరీష్ రావు పేర్కొన్నారని చెప్పేసి కూడా ఇంకొక వార్త. మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తెలంగాణ ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేడిగడ్డ నుంచి మిడిమానేరుకు నేరుగా నీటిని తరలించే ప్రతిపాదనను ఉపసంహరించుకొని పాత ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులోని ఆరు ఏడు ఎనిమిది ప్యాకేజీలను ఉపయోగించుకొని ఎల్లంపల్లికి నీటిని తరలించాలని నిర్ణయించారు. ఇందుకు గాను వాప్కోస్ లైడర్ సర్వే చేసి ఇచ్చిన నివేదిక ప్రకారం మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల స్థలాల ఎంపిక ఏర్పాటు జరిగిందన్న విషయాన్ని కమిషన్కి ఇచ్చిన నివేదికలో పేర్కొన్న రిటైర్డ్ ఇంజనీర్లు అని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాలను కుండబద్దలు కొట్టినట్టు కమిషన్కి ఇచ్చిన రిటైర్డ్ ఇంజనీర్ల నివేదిక స్పష్టం చేస్తున్నది. వాస్తవాలను దాచిపెట్టి అసత్యాలను వక్రీకరించాలని కాంగ్రెస్ ప్రభుత్వ ప్రచారం చేయడం సిగ్గుచేటు. పీపీటీ ప్రజెంటేషన్ పేరిట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన నిరాధార ఆరోపణలు కమిషన్వా లేదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఒక వస్తుంది. కాంగ్రెస్ ఆరోపణ, irregularity in planning and conceptualization అట, అదేందో మరిగా. Solo decision of the Chief Minister. The decision not to construct the barrage of Medigadda, Annaram and Sundilla the sole and individual decision of the Minister Irrigation and the Chief Minister. There was no formal decision of the government in this regard. వాస్తవానికి అదే చెప్తున్నా, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ నిర్మాణాలు వా వాప్కోస్ డిపిఆర్ హై పవర్ కమిటీ సిఫారసులు, కేబినెట్ నిర్ణయం, సిడబ్ల్యూసి ఆమోదం మేరకు జరిగినవే. బ్యారేజ్ నిర్మాణం వ్యక్తుల నిర్ణయం అనేది పచ్చి అబద్ధం. ఇది రాజకీయ దురుద్దేశంతో కూడిన కుట్ర, కుట్రపూరితమైన ఆరోపణ చెప్పేసి కూడా ఒక పీపీటీలో స్పష్టం చేశారు. మేడిగడ్డకు కేబినెట్ అప్రూవల్ లేదని సీఎం మంత్రులు చేస్తున్న ఆరోపణలకు శుద్ధబద్ధం అని చెప్పేసి కూడా ఒకటి ఇక్కడ ఇచ్చారు చూడండి. Fifteen June two thousand eighteen C A D department rectification of the action and the department in the having Entrusted curtain works on the nomination basis and Mister ఇది వాప్కోస్ and Mister E S C I regard council resolution number T three forty six అని చెప్పేసి వచ్చినటువంటి మొత్తం ఇక ఎమ్మెల్యేలకు సంబంధం అప్పుడు ఉన్నటువంటి మంత్రులు మహమూద్ అలీ, కడియం శ్రీహరి, నాయిని నరసింహారెడ్డి, ఈటల రాజేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, హరీష్ రావు అని చెప్పేసి కూడా ఒక వార్త మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి మాట. సో ఇదంతా కూడా క్యాబినెట్ సబ్ కమిటీ సిఫార్సులో క్యాబినెట్ ఆమోదం. క్యాబినెట్ సబ్ కమిటీ ప్రతిపాదించిన కాళేశ్వరం రీ ఇంజనీరింగ్ ప్రతిపాదనను రిజల్యూషన్ త్రీ ఫార్టీ సెవెన్ ద్వారా పద్నాలుగు ఆరు రెండు వేల పదహారు నాడు మంత్రివర్గం ఆమోదించింది. దానికి సంబంధించినటువంటి ఇది ఎవరెవరు వచ్చిన సంగతి మొత్తం కూడా. మే ఇరవై ఏడున రెండు వేల పద్దెనిమిది అండ్ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి తేదీలో మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి మొత్తం రెండు సార్లు క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి కూడా ఒక వార్త. అన్నారం బ్యారేజ్ నిర్మాణానికి క్యాబినెట్ ఆమోదం, ఇగో ఇది ఎంత అదే. సుందిల్ల బ్యారేజ్ నిర్మాణానికి క్యాబినెట్ ఆమోదం, ఇగో అంత జీవో నెంబర్లే ఉంటాయి కదా. తెలంగాణ శాసన మండలి కాళేశ్వరం రీడిజైనింగ్కు శాసనసభ ఆమోదం, ఇగో గవర్నర్ అప్పటిది. అవసరాల ప్రకారం ప్రాజెక్టులను సరళీకృతం చేయడానికి ప్రాజెక్టులన్నింటినీ కీలకంగా సమీక్షించి అవసరమైన చోట తిరిగి డిజైన్ చేయమన చేయడం అయింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రణీత ప్రాజెక్ట్, kaleshwaram project, Sitaram భక్తి భక్తరామదాస్ ఎత్తిపోతల ప్రాజెక్టు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులు రీ ఇంజనీరింగ్ చేసిన ప్రాజెక్టులకు కొన్ని ఉదాహరణలు అని చెప్పేసి కూడా అప్పటి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ గురించి కూడా ఒకటి వచ్చినటువంటి మాట. మార్చి పదిన రెండు వేల పదహారు నాటి గవర్నర్ ప్రసంగంలో ప్రాజెక్టుల రీ ఇంజనీరింగ్ గురించి స్పష్టంగా ఉంది. గవర్నర్ ప్రసంగానికి కేబినెట్ మరియు ఉప శాసనసభ ఆమోదం తెలిపిందని చెప్పేసి కూడా ఒక వార్త. కాళేశ్వరం రీ ఇంజనీరింగ్కు శాసనసభ ఆమోదం. ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారు నాటికి ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో రీ ఇంజనీరింగ్ గురించి ఉంది. దీనికి కేబినెట్, గవర్నర్ మరియు శాసనసభ ఆమోదం తెలిపింది. శాసనసభకు సీఎం kcr ప్రెజెంటేషన్ మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదహారు నాడు అప్పటి సీఎం సీఎం kcr గారు శాసనసభలో రీ ఇంజనీరింగ్పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా అన్ని పార్టీలు పాల్గొంటే ప్రిపేర్ కాలేదని పారిపోయిన ఏకైక పార్టీ కాంగ్రెస్. అదే కొన్ని కాళేశ్వరం మీద చర్చ అప్పుడే వస్తారనమాట. మేము ప్రిపేర్ అయ్యి రాలేదంటే అప్పుడే కొన్ని మీమ్స్ మనం చూస్తుంటాం కదా సోషల్ మీడియాలో, అప్పుడు అదే ముచ్చట అనమాట. ఆరోపణ. In the then chief minister is letter to the prime minister to eleven to two thousand sixteen mentioned the Kaleshwaram project cost as R S seventy one thousand four thirty six crores even before WAPCOS final D P R submission. వాస్తవం, జాతీయ ప్రాజెక్టు హోదా సాధించేందుకు గాను పదిహేను శాతం ప్రాజెక్టు కాస్ట్ ఎస్కలేషన్ అంచనాతో kaleshwaram project కాస్ట్ అంటే ప్రాజెక్టు వ్యయం డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లని ప్రధానమంత్రికి రాసిన లేఖలో పేర్కొనడం జరిగింది. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఎలాంటి డిపిఆర్ లేకుండా, అదే ఎంతమంది చెప్పలే కదా నేను, నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు మంజూరు చేసుకున్నది. ఇది ఎలా సాధ్యం అనేది కూడా ఇంకొకటి వస్తుంది. ఎన్డిఎస్ఏ ద్వంద్వ, ఎన్డిఎస్ఏ అంటే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ N D S A mostly high qualified technical expert committee the best brains in the country అని ఉత్తమ్ గారు అంటున్నారు. ఎన్డీఎస్ చైర్మన్గా పనిచేసిన చంద్రశేఖర్ అయ్యర్ పోలవరం అథారిటీ చైర్మన్గా ఉంటూ నిర్మించిన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. దానికి ప్రధానమంత్రి, జలశక్తి మంత్రి, ఆర్థిక మంత్రి బాధ్యత వహిస్తున్నారా లేదా చంద్రశేఖర్ అయ్యర్ బాధ్యత వహిస్తున్నారా? మేడిగడ్డ ఒక పిల్లర్ అక్టోబర్ ఇరవై ఒకటి నాడు కుంగితే రెండు రోజుల్లో ఎన్డీఎస్ఏ బృందం వచ్చి హడావిడి చేసింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముందు తుది నివేదిక ఇచ్చి పొలిటికల్ డైవర్షన్గా తయారు చేసింది. కానీ పోలవరం విషయంలో, కుప్పకూలిన ఎస్ఎల్బీసీ విషయంలో, నీట మునిగిన సుంకిశాల పంప్ హౌస్ విషయంలో ఎన్డీఎస్ఏ ఎందుకు స్పందించదు, ఎందుకు ఈ ద్వంద్వనీతి అనేది కూడా ఒకటి. బారేజీల వారీగా పిల్లర్ల సంఖ్య, మేడిగడ్డ గేట్ల సంఖ్య ఎనిమిది, ఇది మేడిగడ్డ ఎనభై ఐదు, అన్నారం గేట్ల సంఖ్య అరవై ఆరు, సుందిల్ల గేట్ల సంఖ్య డెబ్బై నాలుగు. ఇది కాళేశ్వరం సంబంధించిన మూడు బ్యారేజీలకు సంబంధించినటువంటి గేట్ల సంఖ్య. ఈ మూడు బ్యారేజీలో మొత్తం పిల్లర్ల సంఖ్య రెండు వందల ఇరవై ఐదు. మేడిగడ్డలో ఒక్క పిల్లర్ కుంగితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే కుప్పకూలిందంటూ కాంగ్రెస్ గోబెల్ ప్రచారం చేస్తుంది అనేది వాస్తవం. అంటే ఇరవై ఐదు రెండు వందల ఇరవై ఐదు పిల్లర్లల్లా రెండు పిల్లలను పట్టుకొని ఈరోజు రాష్ట్ర రాజకీయాల్ని లేకపోతే రాష్ట్ర భవిష్యత్తుని రాష్ట్రాన్ని నాగం చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదిగా ప్రజలు చేస్తారు కదా. కాళేశ్వరం అంటే ఇది మూడు బ్యారేజీలు, ఇది అందరికీ తెలిసిందే. మళ్ళొకసారి మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒకటి పంప్ హౌజులు, రెండు వందల ముప్పై రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల పదిహేను వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, నూట నలభై ఒకటి టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్టు, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. ఇది కాళేశ్వరం. అసలు కాళేశ్వరం అంటే ఇది ఒకసారి బాగా కళ్ళు పెద్ద పెట్టుకొని చూస్తే ఎట్లయినా కూడా నీటి ప్రయోజనాలు చాలా ముఖ్యం తెలంగాణకు. మనం తెలంగాణ సాధించుకుందే నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ మూడు అంశానికి సంబంధించిన దాని మీద ఎంత ఆరాటపడ్డామో నీటి కోసం, ఒక గుక్క నీటి కోసం ఒక రైతు బిడ్డగా నేను కూడా చూసిన. మంచి ఫలాలు అందే టైంలోనే దాన్ని అడ్డంగా నాశనం చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకుంది. దాన్ని మీరు ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇది kaleshwaram project సమగ్ర స్వరూపం. జై తెలంగాణ. ఇది kaleshwaram project అంటే సింపుల్గా చూసుకుంటే మళ్ళీ ఒకసారి ఎవరైనా చదవని వాళ్ళు ఉంటే చదువుకోండి. ఇది చదువుకొని ఇది ఇది రెండు పిల్లలు కూలిపోయినాయి, కాంగ్లేశ్వర కాళేశ్వరం కూలేశ్వరం అని మాట్లాడేటోళ్ళకు చెంపపెట్టులాగా నిజంగా ప్రజలు ఒకసారి ఒకసారి వెళ్ళండి, నిజ నిజాలు ఏందో మీకే తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టును ఒకసారి మీరు సందర్శించండి. సందర్శిస్తే చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. అరే ఏంది పోయి ఇది, ఈ కథ ఏంది, ఈ ఎత్తిపోతలు ఏంది, అసలు ఎట్లా ఉంటుందని చెప్పేసి ఒక అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నాకు ఒక దేవుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండు నాకు.
లోపల సొరంగాలు, ఆ తర్వాత లోపల బాహుబలి పంప్ హౌజులు ఎట్లా ఉంటాయి, ఎట్లా పనిచేస్తుంది, ఎంతమంది మిషనరీ ఉంటుంది అనేది నేను చూసిన. చాలామంది కూడా kaleshwaram project చూసి ఆహా ఓహో అన్న జర్నలిస్టులు, ఆహా ఓహో అన్న నాయకులందరూ కూడా ఈరోజు కాళేశ్వరం మీద ఏదో అటెన్షన్ కోసమో లేకపోతే ఎవరో నాయకుడి మెప్పు కోసమో మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ కూడా సిగ్గు శరం తెచ్చుకోవాలి. kaleshwaram project మీద ఇకనైనా కూడా ఆ కూ కూలిన పిల్లర్సో లేకపోతే కుంగిన పిల్లర్సో లేకపోతే వీళ్ళ వీళ్ళు చెప్పినట్టు కూలిందనో లేకపోతే వాళ్ళు చెప్పినటువంటి కుంగిందనో లేకపోతే దాని మీద ఏదో చేసి ఈరోజు రైతులకు అందుబాటులోకి తీసుకురండి. తెలంగాణలో ఇప్పటికే ఏడు ఏడు లక్షల ఏడున్నర లక్షల ఆయకట్ట మొత్తం ఈరోజు పంట వండకుండా పోయింది. కాబట్టి ఇకపైనైనా ఎవరైనా కాళేశ్వరం మీద ఇష్టం వచ్చినట్టు అసత్య ప్రచారాలు చేసేటోళ్ళు ఒకసారి జాగ్రత్తగా దీని గురించి మాట్లాడండి. ఒకసారి కాళేశ్వరం ప్రాజెక్టుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదంటే అధికార పార్టీయో లేకపోతే ఎవరో కాళేశ్వరం మీద చెప్పే దాంట్లో ట్రాప్లో పడొద్దు. కాళేశ్వరం అనేది ఎప్పటికి కూడా తెలంగాణకు ఒక పెద్ద జలధారే. Thank you.